శ్రీ మహాలక్ష్మి. మంగళహారతి గై కొనవమ్మ శ్రీ మహాలక్ష్మి. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాలక్ష్మి. ఎప్పుడు హరివురమే నా తల్లి, మా ఇంటికి ఒక పరిరావమ్మా. ఎప్పుడు హరివురమే నా తల్లి, మా ఇంటికి ఒక పరిరావమ్మా. పసుపు కుంకుమల పూల గాజుల వాయనమిచ్చి కొలిచేమమ్మా. పసుపు కుంకుమల పూల గాజుల వాయనమిచ్చి కొలిచేమమ్మా, వాయనమిచ్చి కొలిచేమమ్మా. రీ సరి సరి మరి సరి రిమ పామ పామ పని ని పమ ప పని సా ని సా ని సరి సని సా గరి సా ని పదని పామరి గరి సరి మా. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి. మంగళహారతి గై కొనవమ్మ శ్రీ మహాలక్ష్మి. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాలక్ష్మి. కరుణించి కనకము వర్షించు సద్వినియోగము చేసేమమ్మా. కరుణించి కనకము వర్షించు సద్వినియోగము చేసేమమ్మా. నిత్య సుమంగళిగా దీవించు నిరతము నిన్ను సేవించేమమ్మా. నిత్య సుమంగళిగా దీవించు నిరతము నిన్ను సేవించేమమ్మా, నిరతము నిన్ను సేవించేమమ్మా. రీ సరి సరి మరి సరి రిమ పామ పామ పని ని పమ ప పని సా ని సా ని సరి సని సా గరి సా ని పదని పమారి గరి సరి మా. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి. మంగళహారతి గై కొనవమ్మ శ్రీ మహాలక్ష్మి. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి. మంగళహారతి గై కొనవమ్మ శ్రీ మహాలక్ష్మి. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాలక్ష్మి. వచ్చిందమ్మా శ్రావణలక్ష్మి, వరములను సగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మా శ్రావణలక్ష్మి, వరములను సగే శ్రీవరలక్ష్మి. ఆహ్వానించి ఆసనమిచ్చి, ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మా. వచ్చిందమ్మా శ్రావణలక్ష్మి, వరములను సగే శ్రీవరలక్ష్మి. ముంగిట ముగ్గులు పెట్టండమ్మా, ముంగిట ముగ్గులు పెట్టండమ్మా, పేరంటానికి పిలవండమ్మా. వచ్చిందమ్మా శ్రావణలక్ష్మి, వరములను సగే శ్రీవరలక్ష్మి. పసుపు కుంకుమ గంధాక్షితులతో, పసుపు కుంకుమ గంధాక్షితులతో దేవికి పూజలు చేయండమ్మా. పసుపు కుంకుమ గంధాక్షితులతో దేవికి పూజలు చేయండమ్మా. వచ్చిందమ్మా శ్రావణలక్ష్మి, వరములను సగే శ్రీవరలక్ష్మి. ధూపదీప నైవేద్యముల సగి, ధూపదీప నైవేద్యముల సగి మంగళహారతి పాడండమ్మా. వచ్చిందమ్మా శ్రీవరలక్ష్మి, వరములను సగే శ్రావణలక్ష్మి. వచ్చిందమ్మా శ్రీవరలక్ష్మి, వరములను సగే శ్రావణలక్ష్మి.
మంచి ముత్యం మేలి పగడం పచ్చకర్పూరం, మంచి ముత్యం మేలి పగడం పచ్చకర్పూరం. పద్మావతీ దేవి పూజకు పసిడి కలసం పెట్టరే. మంచి ముత్యం మేలి పగడం పచ్చకర్పూరం. జాజులు విరజాజులు ఆ తల్లి కురులలో తురుమగా, సన్నజాజుల కరములు గళసీమలో అలరించగా, జాజులు విరజాజులు ఆ తల్లి కురులలో తురుమగా, సన్నజాజుల కరములు గళసీమలో అలరించగా, ఆ సొగసు చూసి రంగనాథుడు మెచ్చగా, ఆ సొగసు చూసి రంగనాథుడు మెచ్చగా, ఆ పరవసాన గోదాదేవి మురియగా. మంచి మోత్యం మేలి పగడం పచ్చకర్పూరం, పద్మావతీ దేవి పూజకు పసిడి కలసం పెట్టరే. మంచి మోత్యం మేలి పగడం పచ్చకర్పూరం. పదియారు వన్నెల మోములో కస్తూరి తిలకము దిద్దగా, ముద్దులొలికే పుక్కపై ఒక దిష్టి చుక్కను పెట్టగా, పదియారు వన్నెల మోములో కస్తూరి తిలకము దిద్దగా, ముద్దులొలికే బుక్కపై ఒక దిష్టి చుక్కను పెట్టగా, ఆ కళలు చూసి తిరుమలేశుడు మెచ్చగా, ఆ కళలు చూసి తిరుమలేశుడు మెచ్చగా, ఆ పరవసాన మహాలక్ష్మి మురియగా. మంచి మోత్యం మేలి పగడం పచ్చకర్పూరం, పద్మావతీ దేవి పూజకు పసిడి కలసం పెట్టరే. మంచి మోత్యం మేలి పగడం పచ్చకర్పూరం. హరిచందనాల పరిమళాలు అతివ తనువున విరియగా, పారాణి పదముల పసిడి మూవలు గల్లు గల్లున మ్రోయగా, హరిచందనాల పరిమళాలు అతివ తనువున విరియగా, పారాణి పదముల పసిడి మూవలు గల్లు గల్లున మ్రోయగా, ఆరవళించే హరిమోమున చిరునవ్వులు విరబూయగా, ఆరవళించే హరిమోమున చిరునవ్వులు విరబూయగా, ఆనందముల లోకాలలో విహరించగా.
మంచి ముత్యం మేలి పగడం పచ్చకర్పూరం, పద్మావతీ దేవి పూజకు పసిడి కలసం పెట్టరే. మంచి ముత్యం మేలి పగడం పచ్చకర్పూరం, పద్మావతీ దేవి పూజకు పసిడి కలసం పెట్టరే. మంచి ముత్యం మేలి పగడం పచ్చకర్పూరం, పచ్చకర్పూరం.
దశ దిక్కులు భ్రమించి చూడగా మాతా నీకు ప్రీతిగా సమర్పింతునమ్మా, మాతా నీకు ప్రీతిగా సమర్పింతునమ్మా. లక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాబ్దిపుత్రి, వరలక్ష్మీ రావే మా ఇంటికి, లక్ష్మీ రావే మా ఇంటికి, లక్ష్మీ రావే మా ఇంటికి.
కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. ఎంత బాగున్నదో మముగన్న తల్లి, ఎన్నాళ్ళకెన్నాళ్ళకగుపించి మళ్ళీ. ఎంత బాగున్నదో మముగన్న తల్లి, ఎన్నాళ్ళకెన్నాళ్ళకగుపించి మళ్ళీ. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. మెడలోన అందాల మందారమాల, జడలోన మల్లెల కుసుమాల హేళ. మెడలోన అందాల మందారమాల, జడలోన మల్లెల కుసుమాల హేళ. ఆ మోములో వెలుగు కోటి దీపాలు, ఆ మోములో వెలుగు కోటి దీపాలు, ఆ తల్లి పాదాలు దివ్య కమలాలు. ఆ మోములో వెలుగు కోటి దీపాలు, ఆ తల్లి పాదాలు దివ్య కమలాలు.
కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. కంచి కామాక్షియా కాకున్ననేమి, కాశీ విశాలాక్షి కాకూడదేమి. కంచి కామాక్షియా కాకున్ననేమి, కాశీ విశాలాక్షి కాకూడదేమి. కరుణించి చూసిన వెన్నెలే కురియు, కరుణించి చూసిన వెన్నెలే కురియు, కన్నెర్ర చేసిన మిన్నులే విరుగు. కరుణించి చూసిన వెన్నెలే కురియు, కన్నెర్ర చేసిన మిన్నులే విరుగు. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. కలలోన తల్లిని కనుగొ.